కురిచేడు మండలం టీడీపీ యువ నాయకులు గొట్టిపాటి నాగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలకు ఆవుల మంద మాజీ ఉప సర్పంచ్ నక్కకోటి వీరయ్య అధ్యక్షతన గ్రామ ప్రజలు కేక్ కట్ చేసి శాలువాలతో సత్కరించి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ నీటి సంఘం అధ్యక్షుడు గొట్టిపాటి వెంకటేశ్వర్లు, నక్క ఆదినారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు వేగినాటి శ్రీను, నక్క పెద్దిరాజు, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అదే చిన్నంగిలు
అంతే.
మా షాట్ కొట్టు మావా.
కొట్టే కొట్టే.
నేను పెడతాను మీరు.
అరే రాంజీ, గ్లాసులు డ్రింకులు తేపో.
అరే థమ్స్అప్ చేపరా ఒకసారి.
థమ్స్అప్ తేపండి.
థమ్స్అప్ పోయిరా. ఏ కొంచెం బొగ్గకు పోయాలి నాకు. అరే ఎప్పుడు తీసుకో నువ్వు? ఇప్పుడు
సునీల్ కొడలే సునీల్, ఒక నిమిషం. క్యాండిల్ వెలిగించు.
మా నువ్వు ఎటు వెళ్ళు?
క్యాండిల్ వెలిగి.
ఇలేకరు
కానీ
ఇలేకరు
రా రా వెలిగి.
ఇలేకరు రా.
చామంతి ఇది ఇది అది ఎర్రది.
ఇది రాయన.
అది కాదు, ఎర్రది.
ఆయన తెచ్చి కప్పుకోండు, నిన్ను కప్పు.
ఆ, అది.
ఆయన కప్పుతా ఉంటావు. కప్పు కప్పు. ఇద్దరు కప్పు, అబ్బాయి ఇద్దరు కప్పు. పుట్టినరోజు నిన్ను వాడు వదిలిపో. ఆపద కప్పకూడదు కానీ.
చూడు పో.
నెంబర్ ఆ పక్కన మధ్యలో పోదాం. నెంబరు ఆ పక్కన.
ఏరా చిన్నప్ప వెనక బా మరి.
దాదా. నెంబర్ ఉండాలి.
కానీ వాళ్ళ అబ్బాయి ఊర్లో వెయిట్ చేస్తున్నారు ఫంక్షన్ వాళ్ళు.
అన్నా కొట్టు.
వీడియో తీస్తున్నా.
బాగా.